హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను ఒక ప్రత్యేకమైన గుడి గురించి నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నానండి. అదేంటంటే, పెళ్లి కాని వాళ్ళు ఈ గుడికి వెళ్ళి కళ్యాణం చేయించుకుని వాళ్ళ పిల్లల కోసం మొక్కుకుని మళ్ళీ పెళ్ళి జరిగితే కనుక మళ్ళీ వచ్చి కళ్యాణం చేయించుకుంటామని మొక్కుకుంటే 1 ఇయర్ లోపే పెళ్లి జరగడం జరుగుతుందండి. అంత విశేషమైన గుడి ఏ ఊర్లో ఉందంటే మురమల్లలో ఉన్నదండి. శ్రీ వీరేశ్వర స్వామి వారి దేవస్థానం మురమల్లలో ఉన్నది. ఈ గుడిలో ప్రతిరోజు స్వామివారికి కళ్యాణం జరగడం విశేషం అండి. ఈ స్వామివారు ఉగ్రం రాకుండా ఉండడానికి ప్రతిరోజు కూడా కళ్యాణం చేయడం జరుగుతుందండి. ఈ మురమళ్ళ అనే గ్రామం తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. దీనినే వృద్ధ గౌతమి అని కూడా పిలుస్తారు. ఈ మురమళ్ళలో ఒకే పీఠం మీద స్వామివారు అమ్మవారు పక్కపక్కనే ఉంటారు. పెళ్లి కావలసిన వారు వెళ్ళవలసిన ఏకైక గుడి ఇది. ఈ మురముళ్ళకి క్షేత్రపాలకుడైన లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం బయట ఉంటుంది. ఈ గుడిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఏకసర్ప రూపంలో ఉంటారండి. భక్తులు ఉన్నా లేకపోయినా కూడా ప్రతిరోజు కళ్యాణం జరుగుతుందండి స్వామివారికి. తప్పకుండా చూడవలసిన దేవాలయాల్లో శ్రీ వీరేశ్వర స్వామివారి దేవాలయం ఒకటండి. జాతకంలో ఎటువంటి దోషాలున్నా, వేరే ఏ కారణాల చేతైనా పెళ్లి కాని వారు తప్పకుండా ఈ గుడికి వచ్చి మొక్కుకుంటే వారి కోరిక ఈ స్వామి తీరుస్తారండి. సంవత్సరం తిరగకుండా పెళ్ళి అవడం ఖాయమండి. మాకు తెలిసిన వారు ఆల్రెడీ ఈ గుడికి వెళ్ళి మొక్కుకున్న తర్వాత వారికి కళ్యాణం జరిగిందండి. మళ్ళీ వెళ్ళి తిరిగి వారు కళ్యాణం చేయించుకోవడం కూడా జరిగింది. చాలా మహిమగల గుడి అండి ఇది. ఇటువంటి గుడికి మేమందరం వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకోవడం చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నామండి.
ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర.